పరలోక ప్రార్థనలో ఒక చక్కటి మాట ఉంటుంది, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి మీద నెరవేర్చబడును గాక అని. నిజమే, పరలోకమందు నెరవేరుతుంది దేవుని చిత్తము, అది భూమి మీద కూడా నెరవేర్చబడాలని దేవుని ఆశ అయినది. అది ఏమి నెరవేర్చబడుతుందంటే, దేవదూతలు నిత్యము పరమందున ఆయన్ని ఆరాధిస్తూ పరిశుద్ధుడు పరిశుద్ధుడు అనుచు గాన ప్రతిగానములతో ఆయన ఆరాధిస్తూ కీర్తిస్తూ దేవుని స్తుతిస్తూ ఉంటాయి. అంత మాత్రమే కాదు, ఇంకా దూతలు దేవుని యొక్క ఆజ్ఞకు విధేయులై ఏ పని దేవుడు వారికి అప్పగించినప్పటికీ ఆ దేవదూతలు ఆత్మస్వరూపిగా దేవుని మాటను నిత్యము కూడా నెరవేర్చేవారిగా ఉన్నారు. అదే దేవుని యొక్క ఆశ అనేది. భూమి మీద కూడా ఆ యొక్క దేవుని చిత్తం ఎలా నెరవేర్చబడాలంటే అందరూ కూడా, ప్రజలందరూ కూడా ఆయన ఆరాధించాలి. అలాగే దేవుడు మనకి ఏదైతే అప్పగించాడో పనిని, ఆ పని కూడా నిత్యము నిర్వర్తించాలి, చేయాలి అనే యొక్క దేవుని ఉద్దేశం అయినది. కాబట్టి భూమి మీదే పరలోకములో ఉన్న దేవుని చిత్తాన్ని ఇక్కడ కూడా నెరవేర్చబడ్డానికి మనమందరము క్రీస్తు బిడలాగా నిత్యము ఆయన యొక్క హృదయాన్ని ఎరిగి ఆయన స్తుతించే వారిగా ఉండాలి.